హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlog. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేస్తే దివాళీ సెలబ్రేషన్ మా ఇంట్లో మేము ఎలా చేసేసుకున్నామో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇంకా డెకరేషన్ కోసం వచ్చేసి పువ్వులను అయితే నైటే కుచ్చి పెట్టేసుకున్నాను. అండ్ మార్నింగ్ లేచేసరికి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మాప్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత బయట ఇలా వాకిలు అయితే కడిగేసుకున్నాను. అండ్ అప్పటికే ఇంకా కొంచెం వెదర్ అనేది చేంజ్ అయ్యింది, కాస్త ఎండ వస్తుండే ఆ టైంకి. ఇంకా సింపుల్గా ఇలా అయితే ముగ్గు వేసేసుకుంటున్నాను. అండ్ చిన్నోడైతే పడుకున్నాడు, పాప కూడా పడుకునే ఉంది. వాళ్ళిద్దరిని ఇంకా లేపి ఫ్రెష్ అప్ అయితే చేపియాలి. ఇంకా చిన్నోడికి కొంచెం లేట్గానే స్నానం పోస్తాను. ఇంకా హనీ పాప అయితే నాతో పాటే ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోతుంది. ఇంకా సింపుల్గా ఇలా ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఇక్కడంతా గచ్చు గచ్చు ఉంటుంది, అంత పర్ఫెక్ట్ ముగ్గు అయితే రాదు. అలా అని సింపుల్గా ఇలా చిన్న ముగ్గే వేసేసుకున్నాను. అండ్ దాంట్లోకి కాస్త ఒక 2 కలర్స్ అలా నింపేసుకున్నాను, కలర్ఫుల్గా ఉంటుందనేసి. ఇంకా ముగ్గు వేసేసుకొని ఇంట్లోకి వచ్చేసి మంచిగా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత పూజ సామాన్లు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను ముందు రోజు ఏం క్లీన్ చేసుకోలేదండి, ఎందుకంటే ఇంకా చిన్న పిల్లోడితో అంత సెట్ అవుతలేదు. అందుకనేసి ఇంకా అన్న పూజ రోజే క్లీన్ చేసుకుందాం, దివాళీ రోజే క్లీన్ చేసుకుందాము అనేసి ఇంకా ముందు రోజు అయితే ఏం క్లీన్ చేసుకోలేదు. అండ్ మంచిగా పూజ సామాన్లన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. అలాగే ఫొటోస్ కూడా క్లీన్ చేసేసుకొని బొట్లు అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా మంచిగా మంత్లో 2 టైమ్స్ 3 టైమ్స్ అలా ఇవి వాష్ చేసేసుకుంటాను కాబట్టి అంత జిడ్డు అనిపించదు. అంటే అమావాస్య వెళ్ళిన తర్వాత ఒకసారి క్లీన్ చేస్తాను, ఇంకా పున్నము అలా వస్తుంది కదా, అప్పుడు ఒకసారి క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అలా జిడ్డు ఉండదు. ఒకవేళ మనం మంత్లీ వన్స్ క్లీన్ చేసుకుంటే కాస్త జిడ్డు అనిపిస్తుంది. అలా అన్నీ నీట్గా కడిగేసి మంచిగా క్లాత్ తోటి తుడిచి ఇంకా సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడి పటాలని ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను కాబట్టి మంచిగా ఫొటోస్కి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. బొట్లు పెట్టేసుకొని నీట్గా పూలతో అలంకరించేసాను. తర్వాత గడప అయితే కడిగేసాను. గడపకి ఇలా ముగ్గులు పెట్టేసుకుంటున్నాను. బొట్లు అయితే పెడతానండి కుంకుమతో, ఇంకా బియ్యం పిండితో అయితే బొట్లు పెట్టేసుకుంటాను. సో బియ్యం పిండితో ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. నాకు వచ్చిందే సింపుల్గా, నేను ఎక్కువ అంటే నార్మల్గా వేస్తాను, మరీ అంత హెవీగా కూడా ఎప్పుడు వేయలేదు. సో ఇంకా చిన్నోడు వాడు ఎప్పుడు లేస్తాడో భయంతో తొందర తొందరగా ఇలా సింపుల్గా అయితే వేసేసాను. వన్స్ చిన్నోడు లేస్తే నాకు ఒక్క పని కూడా అవ్వదు, ఎత్తుకొని తిరగాలి వాడిని. సో అలా అనేసి నీట్గా ఇలా అయితే వేసేసుకున్నాను. అటు ఇటు రెండు అంటే పాదాలు వేసుకున్నాను, మధ్యలో తామర పువ్వు.
అలా వేసేసుకున్నాను. ఇంకా సైడ్కి కాస్త పసుపు పెట్టేసుకొని ఇలా అలంకరించేసాను గడపకైతే. ఇంకా పాయసం అయితే చేశాను, సేమియా పాయసము. ఇంకా త్వరగా ఏదైపోతుందో అదే చేసేసుకోవాలి, ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అవన్నీ కుదరవు. అలా అనేసి బ్రేక్ఫాస్ట్కి అవుతుంది, అలాగే పూజకు కూడా అయిపోతుంది అనేసి ఇంకా సేమియా పాయసం అయితే చేశాను. ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా సింపుల్గా మా ఇంటి ముందు అయితే ఇలా వేసేసుకున్నాను ముగ్గు. అండ్ తోరణం అయితే మా వారు రాగానే ఫ్రెష్ అప్ అయ్యి కట్టారు. నాకైతే ఇంకా హెల్ప్ చేస్తారు చాలా. ఇంకా సైడ్కి అయితే లెఫ్ట్ సైడ్ మేమైతే ఇలా ఉర్లి పెట్టేసుకుంటాను. అంటే తాబేలు ఉన్న ఉర్లిని అలా లెఫ్ట్ సైడ్ ఉండాలి అని అంటారు కదా ఈశాన్య మూలకి, అలా మంచిగా అలంకరించి అలా సైడ్కి అయితే పెట్టాను. ముగ్గు వేసి అయితే పెడతాను. అండ్ మా వారైతే ఇంకా వచ్చారు, ఫ్రెష్ అప్ అయ్యారు. ఇంకా మంచిగా పూజ అయితే జరిగింది. అలాగే బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ టైం చిన్నోడు లేసి ఫ్రెష్ అప్ అయ్యాక వాడిని వాకర్లో వేసేటప్పటికి ఏంటి మా ఇల్లు ఇంత కలర్ఫుల్గా కనిపిస్తుంది అనేసి ఒకటే బయటకు వచ్చి చూస్తున్నాడు. ఇంకా మంచిగా పువ్వులు కనిపిస్తున్నాయి అండ్ ముగ్గు కూడా కనిపిస్తుంది. వాడికి ఇష్టం ఇలాంటివి. ఏదైనా ఉంటే పిల్లలు క్యాచ్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి అక్కడ ఏంటి అసలు ఇలా పువ్వుల్లాగా ఉన్నాయి అనేసి ఒకటే చూస్తున్నాడు. ఇంకా అటునుంచి అసలు కదలటం లేదు. ఇంకా నేనైతే ఇంకా ఈవినింగ్ టైంలో ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, ఉన్న పనులన్నీ క్లీన్ చేసేసుకొని డెకరేషన్ చేసుకుందాము అనేసి ఈవినింగ్ టైంలో కొన్ని పువ్వులు కోసుకుందాం అనేసి ఇంకా నా మినీ గార్డెన్కి అయితే వచ్చేసాను. నా మినీ గార్డెన్ ఎక్కడా ఉండదు, నా ఇంటి ముందే ఉంటుంది. ఇలా వాల్ పైన అయితే నేను కొన్ని ఫ్లవర్స్ ప్లాంట్స్ అయితే పెంచుకుంటున్నాను. సో అలా నేను ఫ్లవర్స్ తెంపుకుందాం అనేసి మెరూన్ కలర్ చామంతి ఉండే, సో అలా తీసుకుందాం అనేసి కొన్ని తెంపుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఇటు పిల్లలను చూసుకోవడము ఇలా చాలా పనులు ఉంటాయి. అసలు ఎంత స్ట్రెస్ ఉంటుందంటే న్యూలీ బోర్న్ అంటే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎట్లా సతాయిస్తారో అది నిజంగా చెప్పలేము, అంత ఇది ఉంటుంది. చిన్నోడైతే ఒకటే ఏడుస్తున్నాడు. నేను డెకరేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏడుస్తున్నాడు. వాడిని వాకర్లో వేసినా కానీ అసలు ఒకటే మొత్తుకుంటున్నాడు, గట్టి గట్టిగా ఒర్లుతుండు. వాళ్ళ అక్క అయితే ఎత్తుకుంది వాడిని. ఇంకా నేనైతే త్వర త్వరగా ఇంకా చిన్న ముగ్గు అయితే వేసేద్దాము బయట అనేసి చిన్న ముగ్గు అయితే వేసాను. ఇంకా నాకున్న ఉర్లీ బౌల్లో మంచిగా పూలతో అయితే అలంకరించేసాను. ఇంకా నీట్గా బంతి పువ్వులతో అలంకరించేసాను. ఇంకా సింపుల్గా చిన్న ముగ్గు వేసేసుకున్నాను, ఏది త్వరగా అవుతుంది అనేసి. అండ్ చిన్నోడు ఇప్పుడు కూడా నా ఒళ్ళోనే ఉన్నాడు. అసలు నన్ను ఒక్క పని కూడా చేయనీయలేదు ఆ రోజు, చిద్ర చిద్ర చేస్తుండే. ఇంకా నేను హనీ ఇద్దరం కలిసి నీట్గా ఇలా అయితే పూలతో అలంకరించేస్తున్నాము. అండ్ చిన్నోడు వచ్చేసి ఏది అసలు టచ్ చేయనిస్తలేడు, ఆ పువ్వులు పట్టుకొని ఇట్లా విసిరేస్తున్నాడు. అలా అనేసి వాళ్ళ అక్క అయితే నాకు చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా తను కూడా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అప్పుడే వచ్చింది. ఇంకా తనని కూడా రెడీ చేపియాలి, ఇంకా తనతోనే దీపం పెట్టిస్తాను అనేసి అంటే ఒక రేంజ్లో నవ్వుతుంది. మా మమ్మీ అసలు నా కోసం ఎంత చేస్తుందో అనేసి ఇంకా ఒకటే నవ్వుతుంది. ఇంకా చిన్నోడైతే అసలు నా చేతిని అట్లా ఫ్లవర్స్ ఇలా యాడ్ చేస్తుంటే అసలు ఇట్లా తీసి పారేస్తుండు. సింపుల్‌గా అయితే ఇలా అయితే ముగ్గు వేసాను. ఇంకా ముందైతే నేనే దీపం పెట్టేసాను ఇక్కడ. అండ్ హనీ పాపనైతే రెడీ చేశాను. ఇంకా ఇలా ఉండేసరికి ఇంకా హనీ పాపని త్వర త్వరగా రెడీ చేసేయాలి అనేసి సింపుల్‌గా అయితే వేసానండి. ఇంకా అప్పటికే 6 అయిపోయింది. ఇంకా దీపాలు పెట్టాలి అనేసి తననైతే ఇంకా త్వర త్వరగా రెడీ అయితే చేసేసాను. ఇలా చేస్తే అసలు ఇంటి ముందు ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. ఇంకా ఇంటి ముందు దీపం పెట్టడానికైతే సింపుల్‌గా ఇలా ప్లేట్‌నైతే డెకరేట్ చేసేసుకుంటున్నాను. అండ్ చిన్నోడు చేతి చూసారు కదా, వాడైతే నన్ను ఒక్క పని కూడా చేయనిస్తలేడు. అసలు ఎంత మొత్తుకుంటుండంటే, అసలు ఎంత సతాయిస్తాడంటే కొన్నిసార్లు అట్లా చేస్తాడు. కానీ వాడైతే గుడ్ బాయ్, చాలా అంటే చాలా గుడ్ బాయ్. కొన్ని అకేషన్స్‌లో అయితే అస్సలు సతాయించడు. కానీ కొన్ని కొన్నిసార్లు పిల్లలు చిద్ర చేస్తారు అలా అనేసి. ఇంకా పిల్లలైతే కొన్నిసార్లు కామనే, ఇలానే చిద్ర చేస్తూ ఉంటారు. ఇంకా ముందు రోజు నైట్ అయితే నేను మట్టి ప్రమిదాలు లాస్ట్ ఇయర్‌వి ఉండే, వీటికి మంచిగా పెయింట్ వేసి నీట్‌గా ఇలా డెకరేట్ అయితే చేశాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. అండ్ హనీ తల్లిని త్వర త్వరగా రెడీ చేసేసాను. ఇంకా రెడీ చేశాక తనే దీపం పెట్టాలి అనేసి ముందు రోజు నుంచి చెప్తుండే, ఇంకా తనతోనే పెట్టిద్దాము అనేసి ఇంకా తనైతే మంచిగా రెడీ అయ్యి, నిజంగా అమ్మాయిలు ఉంటే వాళ్ళు లక్ష్మీదేవులే. అందుకే అమ్మాయిలతోనే పెట్టియాలి. వాళ్ళు ఇంకా చాలా హ్యాపీగా అండ్ మన ఇంట్లో కూడా లక్ష్మి వస్తుంది అని అంటారు కదా, అలా అనేసి మా హనీ తల్లితో అయితే పెట్టిస్తున్నాను. ఇంకా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది. ఇంకా తనతో పెట్టించాను అనేసి ఇంకొంచెం గారాబం అయితే చేస్తుంది. ఇంకా ఎప్పుడు కామనే మా ఇంట్లో, తనతో ఏదైనా చేయించాను అనుకోండి ఆ గారాబం అనేది చాలా ఎక్కువైపోతుంది. అంత హ్యాపీగా ఫీల్ అవుతుంది, అంత గారాబం అయితే చేస్తుంది. ఇంకా మా ఇంట్లో తను ఒక్కతే కదా, లిటిల్ ప్రిన్సెస్. ఇంకా మంచిగా ఇంకా అన్నీ పెట్టేసి కొన్ని క్లిప్పింగ్స్ తీసాను తనది, ఇంకా ఫొటోస్ కొన్ని తీసాను, లాస్ట్లో యాడ్ చేస్తాను. మా హనీ తల్లి ఎలా ఉందో కామెంట్లో అయితే పిన్ చేసేయండి. అండ్ తన లుక్ అండ్ తన డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉందో కామెంట్లో అయితే పిన్ చేసేయండి. అండ్ తన డ్రెస్ వచ్చేసి నేను క్లాత్ అయితే తీసుకొని కుట్టించాను. సో తనకి ఇట్లా కావాలి అనేసి ముందు నుంచే మొత్తుకుంటుండే. సో నేను దసరాకని తీసుకున్నాను. అప్పుడు తను మంచిగా జీన్స్ అండ్ బ్లాక్ టీ షర్ట్తో పేరప్ చేసింది. ఎక్కడికైనా వెళ్తే చిద్ర చేస్తారు పిల్లలు అనేసి నేను లైట్ తీసుకున్నాను. అలా అనేసి దీపావళికి అయితే వేపించాను. అండ్ చిన్నోడి డ్రెస్ ఎలా ఉంది, వాడైతే ఇంకా క్యూట్గా హ్యాండ్స్నే చూస్తున్నాడు, ఏంటి నాకు పూలు పూలు డ్రెస్ వేయించింది మా మమ్మీ అనేసి. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయిపోయి బయట ఇంకా వచ్చాము క్రాకర్స్ కాలుద్దాము అనేసి. అప్పటిలోగా అక్క వాళ్ళైతే క్రాకర్స్ కాలుస్తుండే, అక్క అయితే వెళ్ళిపోయింది. ఇంకా పిల్లలైతే కాలుస్తుండే. ఇంకా మేము కూడా, మా హనీకి ఇష్టం, నాకైతే చాలా భయము, నేను ఎక్కువ ఏది ఇష్టపడను. ఏంటంటే ఇంకా పెద్ద పెద్ద బాంబులు అయితే నేను వెయ్యను. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ వీడియోలో చెప్పాను కదా, నేను చిన్నగా ఉన్నప్పుడు లక్ష్మీ బాంబు ఉంటుంది, చేతిలోనే కాల్చుకున్నాను. సో నాకు అప్పటి నుంచి అసలు దీపావళి రోజు నాయిస్ లేకుండా, లొల్లి లేకుండా చిన్న చిన్న క్రాకర్స్ ఏది మంచిగా చురుచురు బత్తీలు, ఇంకా ఫ్లవర్ ఒత్తిలు అవే కాలుస్తాను. ఇంకా సింపుల్గా ఇలా అయితే మా పండగని ఎంజాయ్ చేసాము. ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do like, share, comment and subscribe.